మల్కాజ్గిరి నియోజకవర్గంలోని Vajpayee Nagar railway under bridge నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం 100% నిధులు కేటాయించిందని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ వెల్లడించారు. రైల్వే గేట్ల కారణంగా స్థానికులు ఎదుర్కొంటున్న తీవ్ర ఇబ్బందులను గుర్తు చేశారు. మా కృషి వలన ఈ ప్రాజెక్టు సాధ్యమైంది. ప్రస్తుతం మల్కాజ్గిరి పరిధిలో అనేక ఆర్యూబీ, ఆర్ఓబీ ప్రాజెక్టులు వేగంగా ముందుకు సాగుతున్నాయని అన్నారు. ఇక ఈ విజయాన్ని కొన్ని పార్టీలు తమదిగా చెప్పుకోవడం సరికాదని, ఇది పూర్తిగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు కృషి ఫలితమని ఆయన స్పష్టం చేశారు.
మనకంత సౌండ్ వస్తుందా అన్నది?
అన్న, ఒక పాయింట్ కూడా మీరు చెప్పండి. మల్కాజ్గిరి ఇక్కడ వాజ్పేయి నగర్ వస్తుంది.
ఈ మీడియా సమావేశంలో పాల్గొన్న మా మల్కాజ్గిరి సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, మా మాజీ కౌన్సిలర్లకు, కార్పొరేటర్లకు మరియు పెద్ద నాయకులందరికీ కూడా, డివిజన్ అధ్యక్షులకు పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు.
అది కూడా మాకు లిటిగెంట్స్ కూడా 2000 అడ్వకేట్స్కి యూస్ఫుల్.
మల్కాజ్గిరి ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. నన్ను గెలిపించి 15 నెలలు అవుతుంది, కానీ ప్రత్యేకంగా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టలే. ఫస్ట్ టైం మీతో ఇంటరాక్ట్ అవుతున్నా. జనరల్గా నాలాంటి వాడిని ఈ ఆర్భాటాలకు పోవుడు, ఈ ఊకే ప్రెస్లలో చెప్పుడు, ఫ్లెక్సీలలో పెట్టించుకోడు, సన్మానాలు చేయించుకోడు కొంచెం నాకు ఇష్టం ఉండదు కాబట్టి, నేను మామూలు మనిషిని కాబట్టి జర నేను పని మీద పడతా. నన్ను మొట్టమొదటగా గెలిపించిన తర్వాత నాకు అర్థమైన సమస్య ఏంటంటే, రైల్వే నిలయం నుంచి మొదలుపెట్టి మొత్తం ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఎస్పెషల్లీ మల్కాజ్గిరి పార్లమెంట్ అసెంబ్లీ, తర్వాత మేడ్చల్ అసెంబ్లీ, ఇవన్నీ కూడా రైల్వే సమస్యలతో ముడిపడినటువంటి ప్రాంతం ఇది. రైల్వే నిలయం ఇలానే ఉంటుంది, రైల్వే ఆఫీసులన్నీ ఇలానే ఉంటాయి, కార్ఖానాలు ఇలానే ఉంటాయి, అల్లుకొని పోతాయి మొత్తం రైల్వే లైన్లు అన్నీ కూడా ఈ సెగ్మెంట్ నుంచి. మరి అనేక సంవత్సరాలుగా గేట్ల కాడ అటొక కిలోమీటరు ఇటొక కిలోమీటర్ జామవుడు, ప్రజలు తిట్టుకుంటూ పోయేదాన్ని నేను కళ్ళారా చూసిన. మొట్టమొదటిగా నేను చేసే పని ఏంటంటే, ఒక 1 day 2 days Hyderabad జోన్కు సంబంధించిన, సికింద్రాబాద్ జోన్కు సంబంధించినటువంటి ఇద్దరు డిఆర్ఎంలు ఇంజనీర్లతో కలిసి ఫీల్డ్ విజిట్ చేసిన. మొత్తం మేడ్చల్ కాడ మొదలుపెట్టి మొత్తం అప్ టు మళ్ళీ ఎన్ఎఫ్సి దగ్గర ఉండేటువంటి రైల్వే గేట్ల వరకు అన్ని లైన్లకు సంబంధించినటువంటి నేనే స్వయంగా వాళ్ళని తీసుకొని పోయినా. ఫీల్డ్ మీద పోతున్నప్పుడు ఏమేమి సమస్యలు ఉన్నాయో లోకల్ ప్రజలతో తెలుసుకొని మళ్ళీ ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టా. వీటన్నిటితో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టా. మీటింగ్ తర్వాత ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా కేంద్ర మంత్రి గారు అశ్విని వైష్ణవ్ గారితో మీటింగ్ పెట్టుకున్నా, ఒకటిగా 2 సార్లు పెట్టుకున్నా. కొన్ని సమస్యల మీద స్వయంగా నేనే పార్లమెంట్లో కూడా మాట్లాడినా. ఈ పార్లమెంట్ పరిధిలో రైల్వే అల్లికలు ఉంటాయి, నాకున్న పనంతా ఇదే ఉంటుంది, మీరు కొంత ప్రొయాక్టివ్గా పాజిటివ్గా ఉండాలని చెప్పి అప్పీల్ చేసినాను. కానీ మీకు తెలవాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ ఆర్యూబీలు కానీ ఆర్ఓబీలు కానీ దీంట్లో ల్యాండ్ అక్విజిషన్ స్టేట్దే ఉంటుంది, స్టేట్ షేర్ కూడా ఉంటుంది. ఆర్ఓబీలలో దాదాపు 70% స్టేట్ షేర్ ఉంటుంది. ఒక 30%, 35% ఆ పట్టాల మీద వేసేటువంటిది మాత్రమే రైల్వే పోర్షన్ ఉంటుంది. కానీ నాకు అర్థమైంది ఏంటంటే, ఇక్కడ ప్రభుత్వం సహకరించదనే నిర్ణయానికి వచ్చిన, ఇక్కడ డబ్బులు లేవనే నిర్ణయానికి వచ్చిన తర్వాత నేను కొత్త ప్రతిపాదన పెట్టిన. 100కు 100% రైల్వే డిపార్ట్మెంటే మీరు డబ్బులు ఇస్తే తప్ప ఇక్కడ ఆర్ఓబీల నిర్మాణం కానీ ఆర్యూబీల నిర్మాణం కానీ జరిగే ఆస్కారం లేదని చెప్పి మంత్రి గారితో మాట్లాడినప్పుడు ఎట్లా సాధ్యం?
వీలైతుంది శ్రవణి మా అడ్వకేట్స్ తరపు నుంచి ఇంకా అందరు కూడా అడ్వకేట్స్ వచ్చి మిమ్మల్ని కలుస్తారు.
ముఖ్యంగా మల్కాజ్గిరిలో ఇంత కష్టపడి రైల్వే చక్రబంధం నుంచి మల్కాజ్గిరిని తప్పించడానికి కృషి చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ మొత్తం మల్కాజ్గిరి శాఖ తరఫున సార్, మల్కాజ్గిరి శాఖ తరఫున మీకు ప్రత్యేకంగా ఈరోజు ధన్యవాదాలు సార్.
నాకు కారం పెట్టండి.
ఈరోజు ఫెసిలిటేషన్ చేస్తున్నాం ఈరోజు.
ముందుగానే ఫస్ట్గా దాని తర్వాతనే అందరు నాయకులు కూడా స్టార్ట్ తీసుకొని గవర్నమెంట్ వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. సో అసెంబ్లీలో ఉన్న ఎంపీ పరిధిలో ఉన్న అన్ని ఆర్యూ కూడా ఒక.